For the first time మా ఫ్యామిలీ మెంబర్స్ని నేను పార్టీకి తీసుకొని వచ్చిన.
आरामले आरामले आरामले।
ఫస్ట్ టైం నేను డ్యూటీ చేసే దగ్గరికి మా అమ్మని తీసుకొని వచ్చిన అన్నట్టు. ఓ ఇవాళ పార్టీ, పార్టీలోకి మా అమ్మని తీసుకొని వచ్చిన. ఫస్ట్ టైం మా అమ్మ ఏంటిదంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడు చాలా భయపడేది, ఆర్మీ అంటే ఎలా ఉంటుందో ఏమో అని. కానీ ఇప్పుడు పార్టీ జరుగుతుంటే చూసి మొత్తం పరిశాన్ అవుతుంది. ఎలా ఉన్నదో ఒకసారి మా అమ్మని అడిగి తెలుసుకుందాం.
అమ్మ, ఎక్కడికి వచ్చినావే? ఎక్కడికి వచ్చినావు?
నువ్వు ఎక్కడికి వచ్చినావు?
పార్టీకి వచ్చినావే?
ఇవాళ ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఆ డిన్నర్కి వచ్చినావా?
నువ్వు ఎక్కడికి వచ్చినావు?
పార్టీకి వచ్చినా నేను.
ఆహా. మీ అత్తమ్మ, ఆ, మా అత్తమ్మ.
మమ్మీ, ఒకటి ఒకటి ఒకసారి చెప్పు, ఏడికి వచ్చినావే నువ్వు?
ఉమ్.
నువ్వే పార్టీ.
పార్టీకి వచ్చినావు అన్నట్టు, ఈయన హీరో అన్నట్టు.
మేము పార్టీలో కూర్చోగానే మాకు స్నాక్స్ ఫస్ట్ ఇచ్చిళ్ళు అన్నట్టు. పల్లీలు, చికెను, కూల్ డ్రింకు అవన్నీ ఇచ్చిళ్ళు అన్నట్టు. అడుగుదాం, మా అమ్మని అడుగుదాం ఒకసారి.
सबका सब फर्स्ट। यो नानीहरूको लागि क्ल्याप गरिदिनुहोस् प्लिज, क्ल्याप गरिदिनुहोस्। सबका सब फर्स्ट भएको छ।
ఇటు లడ్డు.
क्ल्याप, Thank you. सबै फर्स्ट हुनु भएको छ। तपाईँको लागि प्राइज अहिले एकछिनै पाउनुहुन्छ। ओके, अहिले आफ्नो ठाउँमा जानु please. Thank you, thank you, thank you so much.
ఓ ఇలా Snacks తింటూ గేమ్స్ కూడా కండక్ట్ చేసిండ్రు అన్నట్టు. ఓ ఇక ప్రతి ఒక్కరు రన్నింగ్ చేస్తారు కదా, మా వాళ్ళని రన్నింగ్ చేయమంటే అసలే రన్నింగ్ చేస్తలేరు. కానీ ప్రతి ఒక్క గేమ్స్ మాత్రం పెడతారు ఇక్కడ. గెలిచిన వాళ్ళకి మంచి గిఫ్ట్ కూడా, మంచి మంచి గిఫ్ట్స్ ఇస్తారు. ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయొచ్చు. మా వాళ్ళు ఏమన్నా పార్టిసిపేట్ చేస్తారు?
मुबारक छ तपाईँहरूलाई पार्टिसिपेट गर्नुभएकोमा, धेरै धेरै धन्यवाद।
వామ్మ, ఎట్లున్నదా గేమ్?
नजानु होला, अब यसपछि लगत्तै अर्को गेम छ, musical chair. Chair please, musical chair.
Next musical chair అన్నట్టు. చిన్నప్పుడు మనం కుర్చీలాట ఆడినాం కదా, ఆ గేమ్ అన్నట్టు. ఓ మా దగ్గర నుండి మా అత్తమ్మ పార్టిసిపేట్ చేసింది. అవి అక్కడ ఉంది కదా మ్యూజిక్, ఆ చైర్ల చుట్టూ తిరుగుతారు అన్నట్టు. చూద్దాం వీళ్ళు ఓడిపోతారా ఏందా అనేది. అగ్గో.
बाँकी यो बस्नु भएकोले प्लिज क्ल्याप गरिदिनु होला उहाँहरूको लागि, उहाँहरूलाई हौसला अफजाइ गरिदिनु होला, प्लिज क्ल्याप गरिदिनुहोस्। कम्पनीले भोटिङ गरिदिनुहोस्, कम्पनीको तर्फबाट पनि।
రెండు రెండు సీట్లు మెయింటైన్ చేసుకుంటూ పోతున్నా.
बस्नु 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 बस्नु, यहाँ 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 खाली छ, तपाईँले बस्नुभयो, यहाँ खाली छ,
అరే అరే స్టాప్ చేసిళ్ళు. అయ్యో మీ మమ్మీకి చైర్ కూడా దొరకలే. అరే ఇక్కడ ఖాళీ ఉన్నది. అరే ఇట్రా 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 ఇట్రా.
भयो।
అగో రన్నింగ్ చేసుకుంటూ వస్తుంది.
ल यहाँ कम्प्लिट गर्नुभयो, दुईजना आउट हुनुभएको छ, धेरै धेरै धन्यवाद।
ఇక ఓ నిజంగా తెలివి అసలు.
म्युजिक
నెక్స్ట్ టైం చూద్దాం. నెక్స్ట్ టైం ఏమో. ఫస్ట్ టైం అయితే అదృష్టం కొద్ది దొరికింది.
म्युजिक बजाइदिनुहोस्।
మమ్మీ అరే ఇప్పటికి మూడు సార్లు.
ఇది మూడు సార్లు అవుట్ అయింది.
लागि चारजना आउट हुनुभएको छ, राम्रो गर्नुभयो हजुरले, पार्टिसिपेट गर्नुभयो, thank you.
అచ్చా, ఫస్ట్ టైం అంటే సీట్ అదృష్టం కొద్ది దొరికింది, కానీ ఇప్పుడైతే సెకండ్ టైం దొరకలేదు, ఓడిపోయింది పాపం.
Music.
కానీ మొత్తానికైతే పార్టిసిపేట్ చేసింది, అదే చాలా హ్యాపీ. కానీ యాక్టివ్గా ఉండాలి కదా. ఇక మొత్తానికైతే వచ్చేసింది పార్టిసిపేట్ చేసి.
హ్మ్.
Okay, good good very good. అలాగే నెక్స్ట్ గేమ్ వచ్చేసి వాళ్ళ రన్నింగ్ చేసుకుంటూ వాళ్ళ పార్ట్నర్స్ని తీసుకురావాలన్నట్టు, ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళు అన్నట్టు. ఇందులో కూడా గెలిచిన వా- ప్రతి ఒక్కరికి గేమ్స్ ఇస్తారు. ఇవనే కాదు, చాలా అంటే చాలా గేమ్స్ పెట్టిళ్ళు చిన్నపిల్లలకు, మాకు ప్రతి ఒక్కరికి గేమ్స్ పెట్టిళ్ళు. ఏ మా వాళ్ళు కూడా మా అత్తమ్మ పార్టిసిపేట్ చేసింది. ఇక మొత్తానికైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది పార్టీ, వాళ్ళు కూడా ఎంజాయ్ చేసిళ్ళు. ఇంకేంది, నెక్స్ట్ పోయి మనం డిన్నర్ చేసేద్దాం. ఆ డిన్నర్లో కూడా ఏమేమి ఐటమ్స్ పెట్టిల్లో కూడా చెప్తాం మీకు. Okay, go to dinner.
For the first time మా ఫ్యామిలీ మెంబర్స్ని నేను పార్టీకి తీసుకొని వచ్చిన. నాకైతే చాలా కొంచెం డ్రీమ్ కొంచెమే ఫుల్ఫిల్ అయింది. మొత్తానికైతే మా ఫ్యామిలీ మెంబర్స్ని ఈ పార్టీ ఎలా వాళ్ళకి నచ్చిందో ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం మనం. చెప్పత్తమ్మా,
హ్మ్.
పూరి,
హ్మ్.
మటను, బిర్యానీ
ఆ! ఆ! <chuckles> ఎట్లా అనిపించింది?
మంచిగా అనిపించింది.
<laughs>
నీకు ఏది బాగా నచ్చింది మరి తిన్న దాంట్లో?
అన్ని బాగానే ఉన్నాయి.
అన్ని బాగానే ఉన్నాయా? మమ్మీ చెప్పు, మమ్మీ నువ్వు చెప్పే, ఎలా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా?
పన్నీర్ వేసుకున్నా, పూరి వేసుకున్నా, ఆలుగడ్డ ఫ్రై, పప్పు చారు, అన్నం, స్వీట్ బాగానే ఉంది.
ఇక మొత్తానికి చెప్పదగింది ఏంటిదంటే మా తమ్ముడు పార్టీకి వచ్చి ఉపవాసం ఉన్నాడు, తొందరగా పెళ్ళి కావాలని. చూడండి, మా ముందు అందరి ముందు ప్లేట్స్ ఉంటే తను మాత్రం వేసుకోలేదు. ఒకసారి చూడండి.
ఏ లేదు ఫ్రెండ్స్, నేను తినేసిన, వీళ్ళే లేట్ చేశారు.
చూసారు కదా, వాళ్ళైతే వాళ్ళ మాటల్లో చాలా సంతోషంగా ఉన్నది. మేము రాగానే మంచిగా రిసీవ్ చేసుకున్నారు మమ్మల్ని. తర్వాత స్నాక్స్ ఇచ్చిళ్ళు, కూల్ డ్రింక్స్ ఇచ్చిళ్ళు. లాస్ట్కి ఇక డిన్నర్ డిన్నర్ డిన్నర్లో మాకు ఏమేమి పెట్టిల్లంటే పప్పు, పన్నీరు, కొన్ని ఐటమ్స్ మాత్రమే వేసుకున్నా నేను, నేను తినేవి. ఇక మటన్ వేసుకున్నా, పూరి వేసుకున్నా, కొంచెం రైస్ వేసుకున్నా, కొంచెం పప్పు వేసుకున్నా. బావ మాత్రం చూడండి పాపం ఇక వెజ్ వేసుకున్నా, నాన్ వెజ్ వేసుకోలేదు. ఇక లాస్ట్కి ఫినిషింగ్ ఏంటంటే స్వీట్ తోటి.
మొత్తం. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మా ఫ్యామిలీ మెంబర్స్ని ఇట్లా పార్టీకి తీసుకురావడం వల్ల కొంచెం డ్రీమ్ మాత్రమే ఫుల్ఫిల్ అయింది. ఎందుకంటే ఇంకా మా డాడీ, మా మామయ్య వాళ్ళు మిస్ అయ్యిళ్ళు. వాళ్ళు కూడా వస్తే కొంచెం పార్టీని చూపిస్తే ఆ డ్రీమ్ ఇంకా ఫుల్ఫిల్ అయ్యేది. కానీ ఓకే, సాటిస్ఫాక్షన్ అయినా వీళ్ళకన్నా మా ఫ్యామిలీకి చూపించాలి అని, ఇక్కడ పార్టీస్ ఎలా జరుగుతాయో వాళ్ళకు కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కాబట్టి వాళ్ళకి చూపించిన. వాళ్ళైతే మస్తు సంతోషంగా ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. మా వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. లైక్ మాత్రం పక్కా చేయండి. Okay friends, bye bye.